Vijayawada నుంచి 8కి బయలుదేరానండి. నేను 12కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయితే 7కి అయితే రిటర్న్ అయ్యాను. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. ఇదంతా ఓకే. కొంచెం అవుట్స్కట్స్ రాగానే నేను 100 స్పీడ్లో మెయింటైన్ అవుతున్నానండి. ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు అయితే నేను 100లో ఉంటే నన్ను ఓవర్టేక్ చేసుకొని మరి అసలు గ్యాప్ లేకుండా కూడా వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారండి. యాక్సిడెంట్స్ ఎందుకు అవుతాయండి? దీనివల్లే అవుతాయి కదా. వాళ్ళు స్లోగా వెళ్ళినా, ఈ వీడియో కూడా కింద మీకు పక్కన స్క్రీన్లో చూపిస్తాను చూడండి. నేను 100లో ఉన్నా కూడా వాళ్ళు తను సేస్ చేయలేకపోయాను. అసలు గ్యాప్ లేకుండా కూడా ఆ గ్యాప్లో వెళ్ళి దూరాలని చూస్తున్నారు. మీరు చూడండి, వీడియోలో చూడండి, మొత్తం చూడండి. వీడియోలో చూసిన తర్వాత దానికి రెస్పాండ్ అవ్వండి. అన్నిటికీ ఏపీఎస్ఆర్టీసీలకి ఎలాగా స్పీడ్ లిమిట్ అయితే 80 ఉందో అలాగా ప్రైవేట్ ట్రావెల్స్ అన్నిటికి కూడా 80 లిమిట్ ఉంటేనే ఎలాంటి ప్రమాదాలు జరగవని చెప్పి నేను అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలో షేర్ చేయండి. ఇప్పుడు మహా అయితే ఎంత లేట్ అవుతుందండి? గంట, గంటన్నర లేట్ అవుతుందండి మొత్తం మీద. మరి ఆ గంట గంటన్నర కోసం బస్సులో ప్రయాణించే ప్రయాణికులకి ఇబ్బందే కదండి. ఏమైనా అయితే ఎన్ని యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయి? దీనివల్లే అవుతున్నాయి. దయచేసి ప్రభుత్వం పట్టించుకునేలాగా చూడండి. మొన్న యాక్సిడెంట్స్ అయ్యడం వల్ల ప్రభుత్వం పట్టించుకుంటున్నారు. ఏ దొంగ లైసెన్సులు ఉన్నా కానీ, డబల్ నెంబర్ ప్లేట్లు ఉన్న వాళ్ళని సీజ్ చేస్తున్నారు. కానీ స్పీడ్ లిమిట్ ఉన్న వెహికల్స్ మాత్రం చెక్ చేయట్లేదు. దయచేసి 80 స్పీడ్ లాక్ ఉన్న వెహికల్స్నే అలో చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.